Okay.
Duplex అయితే ఆపేసేసి మామూలుగా ఊరిని లేపారు, రేకులు పెట్టారు.
హాయ్ అండి, ఇది విజయవాడ అవనిగడ్డ కరకట్ట రోడ్డు. విజయవాడ అవనిగడ్డ కరకట్ట రోడ్డు నుంచి ఎడం పక్కకి దిగితే పటమట lankapalli, కృష్ణా జిల్లా పామిడిముక్కల మండలం పడ పటమట lankapalli అండి. ఇది కరకట్ట నుంచి ఒక ముప్పై కిలోమీటర్ వస్తుంది. ఈ రోడ్డు ఇలా తిన్నగా వెళ్తే కరకట్ట, విజయవాడ అవనిగడ్డ కరకట్ట తగులుతుంది, విజయవాడ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్ రోడ్డు.
డైరెక్ట్ రోడ్డు అని చెప్పండి. ఇది మంటాడ బందరు
ఈ ఈ రోడ్డు ఇట్లాగే తార్ రోడ్డు ఇలాగే వెళ్తే మంటాడ, ఉయ్యూరు, ఇంకా చోరగుడి, కృష్ణాపురం, పామర్రు, కూచిపూడి, పెనుమత్స అన్ని ఊర్లు కనెక్ట్ అవుతుంది ఇది.
బందరు కూడా వెళ్తుందండి.
ఇదిగోండి మీకు ఎదురుగా కనిపిస్తున్న ప్రాపర్టీ ఇదండి. మొత్తం నాలుగు సెంట్లు అండి. నాలుగు సెంట్లు కట్టారు డూప్లెక్స్ లాగా, వైట్ బిల్డింగ్.
మచిలీపట్నం నలభై కిలోమీటర్లు ఇక్కడికి.
ఇక్కడికా బాబాయ్ నాలుగు సెంట్లే కాదు, నాలుగు సెంట్లు ఆ బిల్డింగ్ కట్టారు.
నలభై నాలుగు
ఎన్ని సంవత్సరాలు అయింది కట్టి?
మూడు సంవత్సరాలు, మూడేళ్ళు నాలుగేళ్ళు, మూడేళ్ళే.
మూడు సంవత్సరాలు అయిందండి. నాలుగు సెంట్లో కట్టిన బిల్డింగ్ అండి అది, వైట్ బిల్డింగ్.
పని ఉంది,
అది అమ్మకానికి వచ్చిందండి అది. దానికి అటు సైడు
ఖాళీ స్థలం.
రోడ్డు, అటు సైడ్ సిమెంట్ రోడ్డు, రోడ్డు ఇటు సైడ్ ఉంది, అటు సైడ్
ఉత్తరం సిమెంట్ రోడ్డు ఉంది.
ఉత్తరం, ఇది ఉత్తరం ఫేసింగ్ ఇల్లు అండి.
మెయిన్ రోడ్ బజారు,
ఇది సిమెంట్ Road facing.
మెయిన్ రోడ్ బజారు.
ఇక మనకు మెయిన్ రోడ్ చూడండి, తార్ రోడ్ నుంచి చూస్తే కరెక్ట్గా రెండు ముక్క. ఇదిగో ఇది ఒక అరెకరం పొలం అడ్డు, ఆ పొలం వెనకాతల ఇంటికి ముందు సిమెంట్ రోడ్డు వస్తుంది. సిమెంట్ రోడ్డు ఉత్తరం ఫేసింగ్, నాలుగు సెంట్లు, నాలుగు సెంట్లో కట్టిన ఇల్లు అండి ఇది. ఇక్కడ మామూలుగా అయితే సెంటు లక్ష లక్ష అరవై వేల రూపాయలు ఉందండి ఇది. లక్ష అరవై వేలు ఉంది రెసిడెన్షియల్ ఏరియా కాబట్టి మీరు ఆ లెక్కేసుకుంటే ల్యాండ్ దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ ల్యాక్స్ వస్తుంది. నాలుగు సెంట్లో కట్టిన ఇల్లు. బాబాయ్ ఎంత చెప్తున్నారండి అది?
అంటే అయితే రెండు సంవత్సరాలు పాతి లక్షలు చెప్పిందండి.
ఎంత చెప్తున్నారు?
అడిగి చేశారు, అడిగి కొనుక్కున్నారు రేటు.
ఓకే, అది రేట్ అయితే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి థర్టీ ల్యాక్స్ మధ్యలో అంటున్నారండి. మీకు ఎవరికైనా ఓకే అయితే ఫోన్ చేయండి ఈ నెంబర్కి, నేను కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. నాలుగు సెంట్ల ఇల్లు, ఇప్పుడు మామూలుగా మనం రెండు సెంట్ల ఇల్లు కట్టాలంటే పది లక్షలు అవుతుంది. నాలుగు సెంట్లు కట్టిన ఇల్లు అండి, త్రీ ఇయర్స్ అయింది కట్టి. ఓకే.